ఈరోజు craft teachers monthly lesson plan February, March, April ఈ 3 నెలల సంబంధించిన లెసన్ ప్లాన్ చూద్దామండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వైవిఎస్. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు పిల్లలకి ఏ ఏ పాఠాలు చెప్పాలి, అది కూడా క్రాఫ్ట్ టీచర్స్ సంబంధించినటువంటి 3 నెలల సంబంధించి monthly లెసన్ ప్లాన్ మన యూట్యూబ్ ఛానల్లో చూద్దామండి. అది కూడా అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అండి. అది ఎలాగో చూద్దామా. ఫస్ట్ థర్డ్ క్లాస్కి వచ్చేటప్పటికి రివిజన్ అండి. అంటే క్రాఫ్ట్ వర్క్స్ని రివిజన్ చేస్తామన్నమాట. అంటే ఈ ఫిబ్రవరి నెలలోకి వచ్చేటప్పుడు ఫస్ట్ కూడానే క్రాఫ్ట్ టీచర్స్ అందరూ వాళ్ళ వర్కులు, పాత వర్కులు అన్నింటినీ రివిజన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇలా రివిజన్ ఎప్పుడైతే చేయించామో పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీతో పాటు వాళ్ళు ఉండేటువంటి కొత్త కొత్త పేపర్ కటింగ్స్ కానీ ఓరిగామి కానీ అవన్నీ నేర్చుకుంటూ ఉంటారన్నమాట. అలా చేయడం వల్ల వాళ్ళ ఆలోచనలు పెరుగుతాయండి. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్కి వచ్చేటప్పుడు కూడా రివిజన్ అంటే మళ్ళీ క్రాఫ్ట్ వర్క్ని రివిజన్ చేస్తామట. 3వ తరగతిని ఎలా చేయించామో 4వ తరగతి కూడా అంటే ఫోర్త్ క్లాస్ని కూడా అలాగే చేస్తామన్నమాట. ఎప్పుడైతే అలా చేయించామో పిల్లలకి అవగాహన పెరుగుతుంది. అంటే క్రాఫ్ట్ వస్తువులు ఎలా చేయాలి, చిన్న చిన్న బర్డ్స్ కానీ లేకపోతే పక్షులు కానీ ఇటువంటివి ఉంటాయి కదండి, మొత్తం అన్ని చేయడం అలవాటు అవుతుందండి. అలాగే ఫిఫ్త్ క్లాస్ అంటే 5వ తరగతికి కూడా సేమ్ రివిజన్ అండి. అంటే క్రాఫ్ట్ వర్క్ని రివిజన్ చేయించడం. అంటే ఇక్కడ క్రాఫ్ట్ వర్క్లు అనేటప్పుడు పేపర్ కటింగ్స్ కావచ్చు, ఓరిగామి కావచ్చు, లేకపోతే లెదర్ పపిట్స్ కావచ్చు, లేకపోతే పపిట్స్ కావచ్చు, స్టిక్ పపిట్స్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళకి పిల్లలకి అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్లో చెప్పడమే ఈ క్రాఫ్ట్ వర్కింగ్ అంటారండి. ఇలా చెప్పడం వల్ల 3, 4, 5 క్లియర్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి స్టిక్ పపెట్స్. అంటే స్టిక్ పపెట్స్ అనేటప్పటికి స్టిక్స్ అంటే కర్రతో, అంటే కర్ర పుల్లలు అంటారు కదండి, స్టిక్స్తో అందమైన బొమ్మలు తయారు చేయించడం. అంటే పిల్లల్ని చిన్న చిన్న పుల్లలు తీసుకుని ఆ పుల్లలకి అందమైన బొమ్మలు అతికించడం కానీ వాటితో అందమైన బొమ్మలు తయారు చేయించడం ద్వారా ఏమవుతుందంటే కనుక పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుందండి. అంటే ఇలా చేయడం వల్ల పిల్లలు వాళ్ళు స్టిక్స్ పట్టుకుని చిన్న చిన్న కథలు చెప్పడం మొదలు పెడతారన్నమాట. ఇలా ఎప్పుడైతే కథలు చెప్పారో ఆ పిల్లలకి అవగాహన శక్తి అనేది పెరుగుతుంది. అలాగే చిన్న చిన్న స్టోరీస్ తయారు చేసుకుని వాళ్ళకి ఎవరికైనా అర్థమయ్యే విధంగా చెప్పడం, చిన్న చిన్న నాటకాల కింద చెప్పడం ఇలా చేస్తుంటారన్నమాట. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే కనుక పిల్లల్లో సృజనాత్మక శక్తితో పాటు ఆలోచన శక్తి కూడా పెరుగుతుందండి. ఇలా పెరగడం ద్వారా వాళ్ళ యొక్క అవగాహనతో పాటు ఆలోచన శక్తిలో అద్భుతమైన ఆలోచనలు చేస్తూ ఉంటారన్నమాట సిక్స్త్ క్లాస్. అలాగే సెవెంత్ క్లాస్కి వచ్చేటప్పటికి స్టిక్ పపెట్స్ అండి. అంటే పుల్లలతో అందమైన బొమ్మలు తయారు చేయించడం నేర్పాలి. అంటే మీకు చెప్పాం కదండి, అంటే ఈని పుల్లలు కానీ లేకపోతే చెక్క పుల్లలు కానీ కనిపిస్తాయి కదండి, వీటిని అందంగా చెక్కడం.
లేకపోతే దాన్ని పప్పెట్స్గా అంటే బొమ్మల కింద తయారు చేయించడం. అంటే పేపర్స్తో అందమైన బొమ్మలు తయారు చేయించి ఒక పిల్లి బొమ్మ తయారు చేసి ఆ స్టిక్ పపెట్కి అతికించడం ద్వారా ఏమవుతుందంటే కనుక అందమైన ఆలోచనతో ఒక బొమ్మ తయారవుతుందండి. ఇలా ఎప్పుడైతే పిల్లి కానీ ఎలక కానీ చిన్న చిన్న కథలు కనిపిస్తాయి కదండి, ఆ కథల్ని ఈ బొమ్మలు పెట్టి ఎప్పుడైతే చేయడం మొదలు పెడతారో అప్పుడు అందమైనటువంటి బొమ్మలతో పాటు అక్కడ ఉన్న ఆలోచన శక్తి అనేది పెరుగుతుందండి. ఇలా ఎప్పుడైతే మనిషి క్రియేటివిటీ అనేది పెంచుకుంటూ చేస్తూ ఉంటాడో ఆలోచనతో పాటు పిల్లల ఎదుగుదల అనేది ఆధారపడుతుందండి. అందువల్ల మన కో కరిక్యులర్స్ యాక్టివిటీ అనేది ఉంది కాబట్టి డ్రాయింగ్ క్రాఫ్ట్ అనేది ఎప్పుడూని పిల్లల్లో సృజనాత్మక శక్తితో పాటు ఆలోచన శక్తి కూడా పెరిగేలా చూడాలన్నమాట. అందుకనే ఈ క్రాఫ్ట్ కానీ డ్రాయింగ్ కానీ ఉపయోగపడుతుందండి. అలాగే 8th class కూడా స్టిక్స్తో బొమ్మలు తయారు చేయించడం పిల్లలకు నేర్పడం. అంటే పిల్లలకి నేర్పడం అంటే కనుక పిల్లలు ఎప్పుడూ స్టిక్స్ని అందంగా తయారు చేస్తూ ఉంటారండి. వాటిని వాళ్ళ పద్ధతిలో కాకుండా మన పద్ధతిలో కొన్ని అవగాహనలు కానీ కొన్ని డౌట్స్ కానీ క్లారిఫై ఎప్పుడైతే చేసామో పిల్లలు దాన్ని అర్థం చేసుకుని ఇంకా క్లారిటీగా ఇంకా అందంగా తయారు చేస్తారండి. ఇలా ఎప్పుడైతే చేయడం మొదలుపెట్టారో పిల్లలకి స్టిక్స్తో బొమ్మలు ఎలా తయారు చేయాలో ఒక అవగాహన వస్తుందండి. ఇలా అవగాహన రాగానే పిల్లల ఆలోచన శక్తి మారుతుంది. చూస్తున్నారా? ఇలా ఎప్పుడైతే ఆలోచన శక్తి మారిందో ఇక్కడ కనిపిస్తున్న బొమ్మల టైప్లో చూస్తున్నారా, ఇలా అందమైనటువంటి స్టిక్స్ని తయారు చేసుకుని దాంతో అందమైన బొమ్మలు తయారు చేస్తూ ఆలోచనాత్మకంగా ఉంటారండి. ఇలా ఉండడం ద్వారా ఏమవుతుందంటే కానీ పిల్లలకి కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. కథలు కానీ స్టోరీస్ కానీ లేకపోతే అలంకరణ కానీ ఇవన్నీ వస్తాయన్నమాట. అవన్నీ అలవాటు అవడానికి ఇది ఉపయోగపడుతుందండి. అలాగే 9th class కూడా స్టిక్ పపెట్స్. ఇప్పుడు 6th 7th 8th అయ్యేటప్పటికి జూనియర్స్గా చెప్పుకుంటాం అన్నమాట. అలాగే 9thకి వచ్చేటప్పటికి కొద్దిగా పెద్దగా చెప్పాలి కాబట్టి స్టిక్స్ అంటే కొద్దిగా పెద్దగా ఉన్నటువంటి బొమ్మలు నేర్పడం. అంటే తోలు బొమ్మలు లాంటివి కానీ లేకపోతే స్టిక్స్తో కొద్ది పెద్ద పెద్ద క్యారెక్టర్లు అంటే మనిషి యొక్క బొమ్మలు అంటే రావణాసుడని రాముడని ఇలా బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు అతికించి జాగ్రత్తగా కదులుతున్నట్టుగా స్టిక్స్ని ఎప్పుడైతే మూవ్ చేయడం కానీ ఇటువంటి కథలను కరెక్ట్గా చెప్తున్నామో పిల్లలు క్రియేటివిటీగా ఆలోచిస్తారండి. ఇలా ఎప్పుడైతే ఆలోచించారో ఈ స్టిక్స్తో అంటే క్రిస్మస్ కానీ లేకపోతే రామాయణం కానీ మహాభారతం కానీ ఇలా కొన్ని ఉన్నాయి కదండి, ఆ సంఘటనలన్నింటినీ నీట్గా చూపించడానికి ఈ స్టిక్ పపెట్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందువల్ల పిల్లల చేత ఇటువంటివి చిన్న చిన్న యాక్టివిటీస్ అని ఇలా చేస్తూ ఉంటే కనుక ఆలోచన పెరిగి వాళ్ళు కూడా అద్భుతమైన బొమ్మలు తయారు చేస్తూ ఇలా వెళ్ళడం జరుగుతుందండి. అందువల్ల ఈ బొమ్మలు కూడా అద్భుతంగా ఉంటాయని నా ఆలోచన అండి. ఇంకా 10th క్లాస్కి వచ్చేటప్పటికి ఓరిగమి పపెట్స్, అంటే ఓరిగమితో బొమ్మలు తయారు చేయించాం. మీకు తెలుసు కదండి, అంటే పేపర్ ముక్కలు కట్ చేసి అందమైన క్యాప్ల కింద తయారు చేయించడం కానీ, అందమైన ఫ్లవర్స్ తయారు చేయించడం కానీ, ఇలా రకరకాల మోడల్స్ చేస్తారండి. అయితే గతంలో కొన్ని వీడియోస్ చేసి పెట్టానండి. అంటే వీడియోస్ చేసి, లాంగ్ వీడియోస్ చేసి అవి ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది వాయిస్తో సహా నీట్గా చెప్పానమాట. వాటిని చూసి మీరు కొన్ని కొన్ని టెక్నిక్స్ నేర్చుకోండి. అంటే నేను చెప్పిందే బాగా నేర్చుకోవాలని కాదు, మీకు బాగా వచ్చండి. అయితే కొంతమందికి కొన్ని ఐడియాస్ కావాలి కాబట్టి అటువంటి ఐడియాస్ తెలియడం కోసం, పిల్లలకి చూపించడం కోసం ఉండాలనే ఉదాహరణతో ఆ బొమ్మను ఎలా తయారు చేసాం ఏంటి అనే విషయాన్ని క్లారిటీగా వివరించానండి. దానికి ఉదాహరణగా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఓరిగమి బొమ్మలే అండి. ఎందుకంటే ఈ ఓరిగమి బొమ్మల ద్వారా ఇంకా పిల్లల్లో చైతన్యవంతం చేసి వాళ్ళని అద్భుతమైనటువంటి కేటగిరీగా తీసుకురావచ్చు అన్నమాట. ఇలా ఎప్పుడైతే చేసామో పిల్లలకి ఈ స్టిక్ పపెట్స్తో అలాగే ఓరిగమి బొమ్మలతో అందమైనటువంటి అలంకరణ అనేది చేయడం జరుగుతుందండి. ఇలా ఎప్పుడైతే చేసామో 10th క్లాస్తో అవుతుందండి. ఇక్కడ మార్చి నెల అంటే ఫిబ్రవరి అయిపోయింది కదండి, మార్చి నెలకు వచ్చేటప్పటికి 3 నుంచి 10వ తరగతి వరకు రివిజన్ అండి. అంటే పిల్లల చేత క్రాఫ్ట్ వర్క్స్ని రివిజన్ చేయించడం. అంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లల్ని రివిజన్ చేస్తామన్నమాట. ఇలా ఎప్పుడైతే రివిజన్ చేయించామో తర్వాత పిల్లల్ని ఇంకా చదువుకోనించడం. అంటే మన దగ్గర వాళ్ళ సబ్జెక్టులు ఉన్నాయి కదండి, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని అన్నిటినీ చదువుకోమని చెప్పడం. ఎప్పుడైతే చదివిస్తున్నామో పిల్లలు వీటితో పాటు వాళ్ళు అందంగా చదువుకుని వాళ్ళ మేధాశక్తి అనేది పెంచుకుంటారన్నమాట. ఎప్పుడైతే ఇలా పెరిగిందో వాళ్ళకి ఆలోచన శక్తికి మన క్రాఫ్ట్ కానీ డ్రాయింగ్ కానీ బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఎన్నో కొన్ని మార్క్స్ రావడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. నెక్స్ట్ ఏప్రిల్, అంటే మార్చ్ అయిపోయింది కాబట్టి ఏప్రిల్ అండి. అంటే ఏప్రిల్లో వచ్చేటప్పటికి 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు, అంటే 3 నుంచి 10వ తరగతి వరకు రివిజన్ అనండి. అంటే పిల్లల చేత క్రాఫ్ట్ వర్కులు చేయించడం లేకపోతే చదివించడం. ఎందుకంటే ఏప్రిల్ నెలకు వచ్చేటప్పటికి పిల్లల్ని చదివించాలండి. ఎందుకు చదివించాలి ఏంటి అంటే కనుక పిల్లలు చదువుకోవడం ద్వారా వాళ్ళు ఎగ్జామ్స్ అనేవి బాగా రాస్తారండి. ఎప్పుడైతే ఎగ్జామ్స్ బాగా రాసారో పిల్లలు వాళ్ళ ఆలోచన శక్తి అనేది పెరిగి అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడానికి అవకాశం ఉందన్నమాట. అందువల్ల పిల్లల్ని చదువుకోమని చెప్పి వాళ్ళ వర్క్లు కొన్ని కొన్ని సజెషన్ ఇవ్వడం జరగాలన్నమాట. ఇలా ఎప్పుడైతే చేసామో పిల్లలు కూడా బాగా చదువుతారండి. చూస్తున్నారండి, ఇలా ఎప్పుడైతే చేసామో పిల్లలకు కూడా అద్భుతంగా ఉంటుందండి. అలాగే క్రాఫ్ట్ టీచర్స్ కావాల్సిన లెసన్ ప్లాన్స్ మన యూట్యూబ్ ఛానల్లో లభిస్తాయండి. దీన్ని చూసి బాగా ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే కనుక ఇప్పుడు వరకు మన టీచర్స్ అందరికీ బాగా ఉపయోగపడేటువంటి లెసన్ ప్లాన్స్, ప్రతి లెసన్ ప్లాన్ని మీకోసం తయారు చేసి దాన్ని అర్థమయ్యే విధంగా తయారు చేశానండి. ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే కనుక మీరు లేకపోతే మేము లేము. అయితే ఈ వీడియో మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లెసన్ ప్లాన్స్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు మీ వైవిఎస్. అలాగే నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.